శ్రీమన్నూపుర శంఖచక్ర తులసీ మాలాధరం కేశవం భ్రాజత్కుండల కంకణం చ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపుం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపుం సచ్చిత్ సుఖం భావయే. పాథసంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం స్వభావః బభుః పాపీయసం దుఃఖకృతం శ్రీమాన్ దక్షిణ దిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః జేయస్సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతో. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యన్ రుణం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. గరుడ పురాణం పితృయజ్ఞం అనే విషయాలపైన శ్రీ మహావిష్ణువు మాట్లాడుతున్నారు. గరుత్మంతుల వారికి ఉపదేశం, దాంట్లో గయా మహాత్మ్యాన్ని గురించినటువంటి ప్రసంగాలు. ఆ గయా చాలా విశిష్టమైనటువంటి క్షేత్రం. ఎక్కడ ఎవరు శ్రాద్ధం చేసినా కూడా అన్నీ కూడాను గయాయాం దత్తమస్తు అని అంటారండి బాబు. గయలో దత్తం ఇవ్వబడిందిగా మీరు అనుగ్రహించండి అని బ్రాహ్మణుల్ని ప్రార్థిస్తారు. ఎక్కడ ఎవరు చెప్పినా తప్పదు అది. అంత పేరు వచ్చింది అంటే ఎంత పుణ్యక్షేత్రం కాకపోతే వస్తుందండి అది. అక్కడ సూర్యవంశానికి చెందినవాడు యమధర్మరాజు గారు కొడుకే. ఇంకా మన శ్రీరామచంద్ర ప్రభు, దశరథ మహారాజు, దిలీప మహారాజు వీళ్ళందరూ సూర్యవంశ మహారాజులు అని మామూలుగా ప్రసిద్ధి ఉంది. చంద్రవంశ మహారాజులని, సూర్యవంశ మహారాజులని రాజులు రెండు రకాలుగా ఉన్నారు. కృష్ణ పరమాత్మ వాళ్ళందరూ కూడాను చంద్రవంశ మహారాజులు, వీడు సూర్యవంశ మహారాజు. అలా చెప్పడం కూడా కాదు, సాక్షాత్తు కొడుకు యమధర్మరాజు గారు సూర్యుడికి. ఆ వైవస్వత కులం, వివస్వాన్ అంటే సూర్యుడు, వైవస్వత కులంలో పుట్టినటువంటి వాళ్ళల్లో కుక్కలు ఉన్నాయట రెండు, వాటిలో కూడా పిండ ప్రదానం చేయాలి అని గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు చెప్పారు. అంటే ఆ కుక్కలు అవి కూడా ఒక రకమైనటువంటి ఉపాధిలో పరమాత్మ యొక్క అంశం వాటిలో కూడా కొంత ఉండి ఉంది. ప్రతి చోటా ఉందని పరమాత్మ చెప్పారు. తత్సృష్ట్వా తదేవ అనుప్రావిశతు తదనుప్రవిశ్య సత్యత్యచ్చ భవతు అంటుంది తైత్తిరీయోపనిషత్తు. అనేన జీవేన ఆత్మనానుప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అని చాందోగ్యం అంటుంది. ఇట్లా ఏ ఉపనిషత్తు తీసి చూసినా పరమాత్మ అంతటా కూడాను అంతర్యామిగా, బృహదారణ్యకంలో అంతర్యామి బ్రాహ్మణం అని ఎంతో ఉంది, విశాలమైన గ్రంథం ఉంది. ఇలాగా పరమాత్మ అంతటా కూడా వ్యాపించి ఉన్నారు. దాంట్లో వీటిలో కొన్ని కొన్ని ఉపాధులలో కొంత కొంత విశేషం. అందుకనే ఆయన భగవద్గీతలో విభూత్యధ్యాయం అని ఒకటి చెప్పారు. అంటే వాట్లల్లో ఆ పరమాత్మ అంశం ఏది కనపడుతూ ఉంటుందో ఆ అంశ రూపంతో నేను ఉంటాను అని అనే భావాలన్నీ కూడాను తెలుసుకోవాలి మనం. చెట్లల్లో వృక్షాలలో అశ్వత్థ వృక్షం, అది పరమాత్మ స్వరూపంగా రోజు రోజు భావిస్తూ అందరూ ప్రదక్షిణాలు చేసి నమస్కారాలు పెడతారు. ఇంకా చాలా చోట్లండి మా కర్మకాండలో చూస్తే శమీ వృక్షం అని జమ్మి చెట్టు, దాంట్లో అగ్ని దాక్కున్నాడని శమీగర్భాదగ్నిం మంథతి ఏషా వా అగ్నేర్యజ్ఞజాతను తామేవాస్మై జనయతి అని అంటారండి. దాని లోపల దాక్కున్నట్టండి ఆయన అగ్నిదేవుడు. ఆయన సర్వత్రా కూడా వృక్షాలలో అన్నింట్లలో కూడా దాక్కున్నాడు, నీళ్లల్లో ఉంటాడు, సర్వవ్యాపకుడు, ఆయన లేని చోటుంటూ లేదు. అందువలనే ఆ వృక్షంతో అరణి చేసుకొచ్చి దాన్ని మధించి దాంట్లోంచి అగ్నిదేవుణ్ణి సృష్టింపజేస్తారు కర్మకాండలో. ఇట్లా అనేక రకములైనటువంటి ఉపాధులలో పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనం దర్శించాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి, ఆ దృష్టితో చూడాలి. అందుకే ఈ పురాణం మనకు బయలుదేరింది. పురాణాల వలన ఈ రహస్యం అంతా కూడా తెలుసుకోవాలి. కేవలం పురాణాల్లో చెప్పాము అదేదో పుక్కుడి పురాణం అంటూ కొంతమంది ఆక్షేపణలు, తత్వం తెలియక మూర్ఖతనం, అంతకంటే ఏం లేదు. కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి చెబుతున్నారు కదా, ఆయన చాలా గొప్పవాడండి. ఎవరు? గరుత్మంతుల వారు. అయితే ఆయన ఆ పక్షి రూపంతో ఉంటాడేమిటండి? ఏ రూపంలో ఉండమంటావు నువ్వు? సరే, ఆయన పక్షి రూపంలో ఉన్నాడు, బాగుండలేదు, సరే నాకు బాగుండలేదు, నీకు బాగుండలేదు, సరే ఏ రూపంలో ఉంటే బాగుంటుందో నువ్వు చెబుతావా? లేదండి, ఆయన ఏదైనా ఇంకా చెప్పు, ఏదో ఏదో చెప్పాడు అనుకోండి. ఇంకో ఆయన అన్నాడు, అదేమిటండి ఆయన చెప్పినట్టుగా ఆ రూపంలో ఉండటం ఏంటి? ఇంకోటి వెంటనే అంటాడు. ఇది అశోకవనిక న్యాయం అని ఒకటి న్యాయం ఉంది. రావణాసురుడు సీతామ్మవారిని తీసుకెళ్ళి అశోక వృక్షం కింద కూర్చోబెట్టాడు అని రామాయణంలో ఉంది. ఎవడో అన్నాడు అశోక వృక్షం కింద కూర్చోబెట్టడం ఎందుకు, రావి చెట్టు కింద ఎందుకు కూర్చోబెట్టకూడదు ఒకడన్నాడు. ఒకడన్నాడు రావి చెట్టు ఏమిటిరా, మామిడి చెట్టు కింద కూర్చో పండ్లన్నా పండుతాయి.
ఏమిటి మాటలకు అర్థాలు? అందుకోసమని మనం వాటినే ఆ రూపంతో జాగ్రత్తగా చెప్పిన మాటల విషయాల్ని మనం తెలుసుకుని ఆ రకంగానే మనం భక్తితో వివరణ ఇచ్చినట్టయితే బాగుంటుంది. కానీ అతి ధోరణిలో మాట్లాడితే ఇలాంటి అనర్థాలు వస్తూ ఉంటాయి. ఈ కుక్కల గురించినటువంటి ప్రసంగంలో దేవేంద్రుడు వీటి దగ్గర ఒక శక్తి ఉందండి, నష్టమైనటువంటి ద్రవ్యాన్ని కనిపెట్టే శక్తి ఉంది వాటికి. ఎక్కడే పోతే అక్కడికి ఆ కుక్కలను తీసుకొస్తున్నారు ఈ రోజు వరకు కూడా. అవి ఆ వాసన బట్టి ఆ మనిషి ఎవడో ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి ఆగుతుంది అది. కాబట్టి వాడు అక్కడ ఉన్నాడు అని ఇక్కడ దొంగ ఇక్కడికి వచ్చాడని తెలుసుకుంటున్నారు. అది ప్రాచీన కాలం నుంచి వేదాల్లో కూడా ఉందన్నమాట. దానికి మనకి కొన్ని మంత్రాలలో దేవేంద్రుడు స్వయంగానే ఈ కుక్కల్ని ఆధారంగా చేసుకుని ఆయన గోవులన్నీ కూడా రాక్షసులు ఎత్తుకుపోతే వాటిని ఆయన కుక్కల ద్వారా తెలుసుకుని తీసుకొచ్చాడు అని వేదాల్లో వర్ణనలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకో మంత్రం చూద్దాం. విదదియతి శరమ రుగ్ణమద్రే మహిపాథ పూర్వ్యగం సద్ధ్రియక్కః అగ్రన్నయత్ సుపద్యక్షరాణం అచ్చారవం ప్రథమా జానతి గాతు అని ఒక మంత్రం అండి. ఈ మంత్రంలో దేవేంద్రుడు ఆయన మామూలుగా గోవుల్ని వెతకమని చెప్పి తన గోవుల్ని రాక్షసులు ఎత్తుకుపోతూ ఉంటూ ఉంటారు. ఇది రాక్షసులకి దేవతలకి ఉండే వైరం మనకు ఎప్పుడు వింటూనే ఉంటాంగా. దేవాసురా సంయత్తాసన్, అసలు మన వేదాల్లో ఇదే గొప్ప. వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు అని చెప్పుకుంటూ ఉంటాం మనం. కాబట్టి వీళ్ళ ఆస్తిని వాళ్ళు తరుముకుపోతారు, కొట్టుకుపోతారు వాళ్ళు. అటువంటి పరిస్థితులలో అవి వెతకమని చెప్పి ఈయన సరమ అంటే ఈ కుక్కలకి తల్లి దేవమాత, దేవతలలో గొప్పదండోయ్, దేవతామాత. కానీ ఇది మామూలు మన కుక్కలకి సంబంధించింది కాదు ఈ వృత్తాంతం అంతా కూడా. ఆ సరమ అనేటటువంటిది కుక్క రూపంతో దేవతారూపంగా ఉంటుందట. దానికి దేవేంద్రుడితో మాట్లాడితే అన్నం లేదు నాకు కావాలి అని అడిగిందిట. మాకు లేదు, మనం అందరం కలిసి భూలోకంలోంచి తెచ్చుకోవాల్సిందేను, మేము కూడా వాళ్ళు ఎక్కడైనా బ్రాహ్మణులు అక్కడ యజ్ఞాలు చేస్తే వాళ్ళు హవిస్సులు ఇస్తే మేము కూడా అవి తెచ్చుకుంటూ తింటున్నాం, నువ్వు కూడా వెళ్ళు, నీకు వాళ్ళు హోమాలు ఏం చేయరులే, మాలాగా నీకెందుకు చేస్తారు, నువ్వు వెళ్ళమన్నట్ట. సరే, అది చాలా గొప్ప దేశాల్లో ఉంటుందండి, మామూలుగా కాదు అది. అది అన్నం లేక భూలోకంలోకి వచ్చిందిటండి. అద్రేహ మేరు పర్వతం నుంచి వచ్చిందిటండి ఏకంగా. ఊరు నాయను, మేరు పర్వతం అంటే బంగారు పర్వతం అండి బాబు. మిగతా పర్వతాల కంటే దానికంటే గొప్ప పర్వతమే లేదు అసలు. వచ్చిందిట మహి అన్నాడు. మహి శబ్దానికి రెండు అర్థాలు చెప్పారు భాష్యకారుడు. మహి అంటే భూమి అని ఒక అర్థం చెప్పారు, మహత్ అని ఇంకో అర్థం చెప్పారు. చూద్దాం అర్థాలు చెప్పినప్పుడు. భూలోకంలోకి వచ్చేటప్పటికల్లా ఇక్కడ అన్నం లేదు, ఎందుకోసం వచ్చిందో తన పని సిద్ధించే పరిస్థితి ఇక్కడ లేదు. మానవుల పరిస్థితి ఎలా ఉంది అని అంటే చూసింది అది. అంటే రుగ్ణం విదదియతి సరమా రుగ్ణమద్రే, మానవులందరూ రోగగ్రస్తులై పీడింపబడుతూ ఆకలి దప్పికలతో అలో లక్షణాన్ని ఏడుస్తూ ఉన్నట్ట వేద వాళ్ళందరినీ ఆరూపంగా ఉన్నట్టుగా తెలుసుకుంది అది. అయితే ఇలాంటి పరిస్థితులలో భూమిని గురించి వచ్చింది, భూమిలో పరిస్థితి ఇలా ఉంది. అప్పుడు ఏమనుకుందంటే, పూర్వం ఒకప్పుడు క్షామం ఏర్పడ్డప్పుడు యజ్ఞయాగాదులు కర్మలు చేసి మానవులు తర్వాత దేవేంద్రుడి అనుగ్రహం వలన జలం వచ్చినట్లు సంపాదించుకున్నారు. దానివలన క్షేత్రాలన్నీ కూడాను పంట పండినాయి, అన్నోదకాలు సమృద్ధిగా ఏర్పడ్డాయి. పోనీ అటువంటి ప్రక్రియ ఎవరైనా చేస్తే బాగుంటుందేమో అని ఆలోచించిందిటండి. సరే, తనకి రహస్యం తెలిసింది, భూలోకంలోకి వచ్చింది. భూలోకంలోకి అన్నం ఇక్కడి నుంచి తీసుకు తినవలసిందే అది. అందుకోసమని ఏం చేసింది అది, ఇదివరకు పూర్వకాలంలో నీళ్లు, వృష్టి జలం, వర్షం జలం నీళ్లు ఉన్నాయే, అవి క్షేత్రాలలోకి పంటలు పండటానికి పొలాల్లోకి వర్షించేటట్టుగా చేసినట్లయితే బాగుంటుందని అదేం చేసింది, సభ అక్షరాణం అచ్చారవం పాపం ఇంకా కొంత తిరిగిందిటండి భూలోకం అంతా కూడాను. ఆ తిరిగితే అక్షర శబ్దం వాడారు ఇక్కడ. అక్షరం అంటే గోవులు అని అర్థం రాశారు భాష్యకారుడు. అదేమిటయ్యా, అక్షర శబ్దం చాలా గొప్పది, ఎబ్బో వేదాంతంలో అక్షరం అంటే పరమాత్మ అని మనం మామూలుగా చెబుతుంటూ ఉంటాం కదా. కంటే ఇవి నశించేవి కాదు అనే అభిప్రాయంలో ఇక్కడ యౌగికంగా నక్షరంతీన వినశ్యంతి త్యక్షరా గావహ అని అర్థం చెప్పారు. నశించేవి కావు అని దానికి అర్థం అనమాట. అంటే ఈ లోకంలో కొంతమంది గోవుల్ని సంహరిస్తూ ఏదో హింస చేస్తూ ఉండటం అనేది మనం చూస్తున్నాం. అయినా కూడా ఆ జాతికి ఎప్పుడు కూడా నాశం ఉండదు అనే అర్థం దీనివల్ల మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఇంతకీ అవి వాటి యొక్క అచ్చారవం, అవి అరుస్తున్నాయట. అరిచేటటువంటి ధ్వనిని నీళ్లు లేక, పచ్చగడ్డి లేక, ఆహారం లేక అవి అంబా అని అరుస్తున్నాయటండి. అదంతా వెందిట ఈ సరమ. ప్రథమ జానతిగాతు మొట్టమొదట్లో ఆ మాటలన్నీ విందండి. అంటే మానవుల పరిస్థితి ఏమో రోగగ్రస్తులై ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు. ఇక గోవుల సంగతి చూసినట్లయితే అవేమో నీళ్లు లేక అన్నం లేక అంబారవాదులు చేసుకుంటూ ఏడుస్తున్నాయి, అవి అలాగే ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలా అని అర్థం ఆలోచించి మహిపాత పూర్వ్యగుం సద్రియక్క, మరి ఈ భూలోకంలోకి నీళ్లు ఎవరు తీసుకొస్తారు? నీళ్లు తీసుకొస్తే పొలాల్లో, పర్వతాల్లో, భూమి మీద పచ్చగడ్డ మొలుస్తుంది. అప్పుడు గోవులకి సమృద్ధిగా ఘాసం ఏర్పడుతుంది, వాటికి సమృద్ధిగా గడ్డి లభిస్తుంది. అవి గనక తిన్నట్లయితే మళ్ళీ అవి పాలు ఇచ్చినట్టయితే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వగైరా ఇవన్నీ కనుక సమృద్ధిగా వచ్చినట్లయితే ఈ మానవులకు రోగాలు పోయి వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. చూడండి ఎంత ఆలోచన ఉందో ఈ మంత్రంలో చూసినట్లయితే. అంటే ఏమిటి, గోవుల అధీనంలో మానవుల యొక్క జీవయాత్ర అనే అంశం ఇక్కడ దీంట్లో మనకి అది మనం కావాల్సినటువంటి పాయింట్. మానవుల యొక్క జీవయాత్ర ఎలా ఉందంటే గవాధీనంగా ఉందన్నమాట. ఏ గోవులు లేకపోతే ఆ బృందావనంలో గోవులతో ఎందుకు సంచరించారు పరమాత్మ? అవన్నీ కూడాను వాళ్ళందరికీ పాలు పెరుగు సమృద్ధిగా అవన్నీ ఇచ్చినాయి. వాట్ల వల్లనే వాళ్ళందరూ కూడాను చాలా పుష్టిగా ఆహారాన్ని తిని ఉన్నారు. మనం ఏది రసవత్తరమైందో ఏది పుష్టికరమైందో దాన్ని విడిచిపెట్టేసేసి చెత్త రకమైనటువంటి ఆహారం తింటున్నాం మనం. ఇంకొకటి, మనం తినే దాంట్లో కూడాను నెయ్యి సమృద్ధిగా వేసుకుని తినటం అనేది ప్రాచీన కాలంలో పూర్తిగా ఉండేది. అసలు నేతితో వంట, పిండి వంటల నేతితో చేయటం అనేది పూర్వకాలంలో బాగా, అసలు వాళ్ళకి నూనె అనేది తెలియదు, అలా ఉండేది. ఇప్పుడు డాక్టర్లు ఏం చెబుతున్నారు, నువ్వు నెయ్యి నువ్వు నూనె తినద్దు, నీకు కొవ్వు పెరుగుతుంది, నీకు హార్ట్ అటాక్ వస్తుంది అని చెబుతున్నారు. అసలు ఎవరు నెయ్యి వేసుకునేవాళ్ళు లేరు, నూతితో తీసుకునేవాళ్ళు లేరు ఇప్పుడు. కానీ అలా కాలం, ఆ ప్రాచీన కాలంలో అలా లేదు. అందువలన ఇప్పుడు గోవులు బాగా సమృద్ధిగా ఉన్నట్లయితే, అందుకోసమే యజ్ఞయాగాది కర్మలలో ద్వాదశ శతంగావహ కా దక్షిణ సంతి కళ్యాణ్యో దక్షిణ స్వరూప భూమూల్య ద్వాదశ శతంగావహ అని అంటారండి అక్కడ. అయినా ఈ క్రతువులో ఏమైనా దక్షిణలు సమృద్ధిగా ఇస్తారా అని సోమప్రవాకని ఒక ఋత్విక్కు, అంటే ఒక ఋత్విక్కు కాదు వాడు, వాడు అందరి దగ్గరికి వెళ్ళి ఋత్విక్కుల్ని బుక్ చేసేటటువంటి వాడు అన్నమాట. కాబట్టి వాడు అడుగుతాడు, ఈ క్రతువులో దక్షిణ ఉందా అని. అంటే దక్షిణారహితమైనటువంటి క్రత్వనుష్ఠానంలో పాల్గొనటం కూడా తప్పు. ఎలాగో క్రతుఫలం ఉండకపోవడం అనేది ఎలాగో ఖాయం, మనం ప్రవర్తించడం కూడా పొరపాటు అనే అభిప్రాయాలు దీంట్లో స్పష్టంగా తెలుస్తున్నాయి. అందువలన అక్కడ కూడా ద్వాదశ శతం గావహ అన్నాడండి. గోవులు 1200 గోవులు దక్షిణగా ఇస్తున్నాను అని చెప్పాడు. ఎక్కడైనా చాలా గోసత్రం అని ఉంది వేదాలలో. అసలు గోవుల గురించినటువంటి చర్చ ఎక్కువగా ఉంటుందండి. అంటే దానివల్లనే వీళ్ళ జీవనయాత్ర అంతా కూడాను. పరమాత్మ ఏమన్నారంటే ఆయన గోవులతోనే ఉంటుంటారు ఎప్పుడును. అదే అందరికీ ఆహారం, అదే ప్రధానమైనటువంటి ఆహారం. అది తిన్న తర్వాత నీకు ఆకలి అయ్యదు. నేతితో తయారు చేసినటువంటి వంట భోజనం చేశాడు అంటే వాడికి మంచి బలం కూడా ఉంటుంది, తెలియలే. అందువలన ఇది ఆ అరుపులన్నీ విన్న తర్వాత అదేం చేసింది అంటే, మరి నేనే ఒకవేళ ఏదైనా జలాల్ని తీసుకొచ్చి భూలోకంలోకి అప్పచెప్పినట్లయితే, వర్షం కురిపించినట్టయితే బాగుంటుందేమో అని ఆలోచించింది. మహిపాత పూర్వ్యగుం సద్రియక్కహ, ఎవరు చేస్తారు? కహ కరోష్యతి కహ కరిష్యతి, ఎవరు చేస్తారండి? నేనే చేస్తాను. మహి అంది అంటే బాగా గొప్పగా ఎక్కువగా ఏదో ఒక తుంపురులాగా నాలుగు బిందువులు పట్టం కాదు వర్షం అంటే, దడదడలాడుతూ బ్రహ్మాండంగా ధారాపాతంగా పడాలా. పాథ పూర్వీయం, పూర్వకాలంలో సర్వక్షేత్రాలు నిండిపోవాలన్నమాట. పొలాలన్నీ కూడా తెల్లవారేపటికల్లా నిండిపోయినాయి అనుకోండి, ఇక పంటలు ఉన్నాయి బ్రహ్మాండంగా పండుతాయి అన్నమాట. అచ్చారవం ప్రథమాజానతిగాతు, అప్పుడు ఆ పంటలు రావటం వలన, పచ్చిగడ్డి రావటం వలన గోవులన్నీ కూడా సమృద్ధిగా పాలిస్తాయి. మానవులు సమృద్ధిగా ఆ గోక్షీరాలు తీసుకుంటారు. రోగాలు ఎందుకు వస్తాయండి గోవు క్షీరం తాగిన తర్వాత? మానవులందరూ ఆరోగ్యంగా ఉంటారు, వారు కర్మానుష్ఠానాల్లో ప్రవర్తిస్తారు, లోకాలన్నీ సుభిక్షంగా ఉంటాయని చెప్పడం కోసం పెద్ద ప్రణాళిక ఒక్క మంత్రంలో. విదదియతి సర్వమారుగ్ణమద్రే, మహిపాథ పూర్వ్యగం సధ్రియక్కః అగ్రన్నయత్ సుపద్యక్షరాణం అచ్చారవం ప్రథమా జానతీగాతు అనే మంత్రంలో ఇవన్నీ కూడా చెప్పారండి. తరువాత మాట్లాడుతూ విదద్గవ్యగం సరమా దృఢమూర్వం ఏనానుకం మానుషీ భోజతే విటు ఆయే ఆవేయ విశ్వాస్వపచ్చాని చక్రు కృణ్వానాసో అమృతత్వాయ గాతుం అనిటండి. తర్వాత మంత్రంలో ఆ సరమ అది ఉందే, విదద్యతి విదద్గవ్యగం సరమా దృఢమూర్వం, గోయూథాన్ని తలుచుకుందిటండి. అంటే అంతకుముందు దేవేంద్రుడి యొక్క గోవులన్నీ కూడా పోయినాయి. రాక్షసులు ఆ గోవులన్నిటి కూడాను దాచేశారు. చూడండి, విరాట మహారాజు గారి గోవులన్నింటినీ కూడాను ఉత్తర గోగ్రహణం దక్షిణ గోగ్రహణం అని mahabharath లో ఓ ఘట్టాలు ఉన్నాయి. ఆయన గోవులన్నీ కూడాను ఈ కౌరవ సైన్యం అంతా కూడాను పట్టేశారు. ఆయన నగరానికి దక్షిణ పక్క ఉత్తర పక్క ఆ రకంగా ఆ సమయంలోనే మరి బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు వెళ్ళి కౌరవ సైన్యాన్ని అంతటినీ స్వాధీనపరుచుకుని గోవులను మళ్ళీ తీసుకొచ్చినట్టుగా mahabharath వృత్తాంతంలో మనం వింటున్నాం. అంటే గోవులు చాలా ముఖ్యం మనకి, వాట్లతోనే మన వ్యవహారం అంతా కూడాను. అంటే నువ్వు ఆహారం తినటం, తిన్న ఆహారానికి మంచి బలకరమైనటువంటి ఆహారంగా భోజనం చేయటం, దానివల్ల నువ్వు సుఖంగా జీవించటం. కానీ ఈ గోవుల యొక్క ఉన్నాయే ఇవి, ఈ పాలు పెరుగు ఇవన్నీ కూడాను దేవతలలో దేవేంద్రుడు దేవతలకి అందరికీ చాలా ఇష్టం. ఆ దేవేంద్రుడు ఉన్నాడండి, ఆయనకి అస్సలు దైవే మహేంద్రాయ దధి దధి నిదధాతి అంటారండి. ఆయనకి పెరుగే ఇష్టం ఆయనకి ఎప్పుడు కూడాను. దానివలన ఆనందంగా ఉంటాడు. పెరుగు బలకరమైనటువంటి వస్తువులలో ప్రధానమైనటువంటిది అని మామూలుగా మన ప్రాచీన కాలం నుంచి చెబుతున్న మాటలు. అలాంటి పెరుగు వీడికి బలాన్ని ఇస్తుందన్నమాట, మంచి ఆహారం. మీరు మామూలుగా చూడండి, ఎంత మీరు కూరలు అన్నీ చేసుకున్నప్పటికీ కూడా దాని మీద నెయ్యి వేయిందే ముద్ద ఎత్తరు మన వాళ్ళు. ప్రతి ముద్దలో నెయ్యి. ఆంధ్రులకి మరీ ఇది ఇష్టం. ఇది మిగతా రాష్ట్రాల్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మన దేశం కాబట్టి నాకు తెలుసు. అందువలన ఎక్కువ నెయ్యి తాగే వాళ్ళు ఎవరు అంటే ఆంధ్రుడు అని మొదటి నుంచి ఒక ప్రసిద్ధి ఉంది. ఇప్పుడు అది పోయింది, ఎవ్వరూ తాగటానికి వీలు లేకుండా డాక్టర్లు వద్దంటున్నారు.
తరువాత ఆయన ఈ రకమైనటువంటి ఆ దేవేంద్రుడికి చాలా ముఖ్యం. అది ఇస్తే ఆయన ఆనందపడిపోయి వర్షం కురిపిస్తాడు. దాంతో మళ్ళీ భూలోకమంతా కూడా జలమైపోయి పంటలు సమృద్ధిగా పండుతున్నాయండి. ఆ గోవులు ఉంటేనే, దానివల్లనే ఇదంతా జరుగుతోందండి. అసలు మాకు దర్శపూర్ణమాసయాగం అని ఒకటి ఉంది. అన్నింటికంటే చాలా ఎక్కువగా జరుగుతూ ఉండేది. ప్రతి పాడ్యం నాడు, ప్రతి అమావాస్య నాడు ఇదంతా చేస్తూ ఉంటుంటారు యజ్ఞం చేసిన వాళ్ళు. ప్రారంభంలోనే ఇషేత్వ అని మాకుంది. అంటే గోవుల్ని తోలటం అరణ్యాల్లోకి. అరణ్యాల్లో గోవులు సాయంకాలం దాకా పచ్చగడ్డి మేసి రావటం, ఆ తర్వాత పాలు తీయటం, అది తోడు పెట్టడం, మొన్నాడు పెరుగు తయారవటం, అక్కడి నుంచి దేవేంద్రుడు యాగం చేయటం, ఇది ప్రణాళిక మాకు. అందువలన అసలు గోవులతోనే ప్రారంభం యాగం, ఆ క్షీరంతోనే యాగం ప్రారంభం, ఆ పెరుగుతోనే యాగం ప్రారంభం. కాబట్టి ఇవి లేనిదే ఎలా కుదురుతుందండి? విదద్గవ్యగం సరమా దృఢమూర్వం. సరమా దేవశుని, దేవతాలోకంలో ఉండే దేవతాత్మగా ఉండేటువంటి కుక్కండి. అదేం చేసిందంటే ఈ గోవులు ఎక్కడున్నాయో తెలుసుకుంది. రాక్షసులు ఎత్తుకుపోయినారుగా, పణి అనే పేరుతో రాక్షస జాతి ఓ బ్రహ్మాండంగా ఉన్నారని వాళ్ళు ఎత్తుకుపోయినారని వాళ్ళని ఈయన దేవేంద్రుడు వెళ్ళి మళ్ళీ కొట్టి వాళ్ళని తన గోవులను తెచ్చుకున్నాడని వేదాల్లో వర్ణనలన్నీ కనపడుతున్నాయి. అవి దృఢంగా శాశ్వతంగా ఎప్పటికీ నశించిపోనటువంటివి అటువంటి గోవులండి. అవన్నిటి కూడా నువ్వు తెలుసుకుందిట. ఇది అంటే ఏ నానుకం మానుషీ భోజతే విటు. మానుషి విట్టు అంటే మనుష్యులందరూ ప్రజలందరూ అనుకో. అది నూకం అని ఒకటి ఉందండి. ఈ అవ్యయానికి సర్వథ అనే అర్థంలో నూకం అనే అవ్యయం వాడారు. అంటే ఎల్లకాలము ఈ మానవులందరూ కూడాను భోజనం చేస్తూ ఉంటూ ఉంటారటండి. ఈ గోవుల ద్వారా ఆహారం తింటూ ఉంటారట. అవి లేనిదే యజ్ఞాలు లేవు. నెయ్యి కావాలి, ఆజ్యం చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటి ఘట్టం అది. కాబట్టి అవన్నీ కూడాను ఆ ఏ విశ్వ అయితే ఉత్తర భాగం ఏమి చెబుతోందంటే ఆ ఏ విశ్వాస్వపచ్చాని చక్రు. విశ్వ అంటే సమస్తమైనటువంటి ఈ లోకంలో ఉత్తమాధికారులైనటువంటి కర్మానుష్ఠాతలు, కర్మలు చేయటానికి అధికారం కలవాళ్ళు, ఇంకా దేవతలను ఉద్దేశించి హవిర్భాగాలు ఇచ్చేవాళ్ళు, అనగా వైదికం వేదోక్త కర్మానుష్ఠానముల యందు ఆసక్తి కలవాళ్ళు. స్వపత్యాని చక్రుహు అన్నాడండి. వాళ్ళు వాళ్ళ పిల్లల సంతానం కోసమని వాళ్ళు కర్మలు చేసుకుంటూ ఉంటారట. అదే కాదు, కృణ్వానాసో అమృతత్వాయ గాతుం అన్నాడండి. అమృతత్వాయ గాతుం, స్వర్గలోకంలోకి వెళ్ళాలని కోరికండి. మనకి స్వర్గలోకంలోకి వెళ్ళాలి అని మనం అనుకుంటున్నాం అనుకోండి, గోవులుంటే మనకు గోవు ప్రభావం చేత స్వర్గలోకంలోకి పెడతాం. అంటే అదేమిటండి, గోవులుంటే స్వర్గలోకంలోకి వెళ్ళిపోవటం ఏంటి అంటే అది కాదు. సహజంగా గోదానాలు చేసిన వాళ్ళకి ఉత్తమ లోకాల్లో పుణ్యలోకాలు వస్తాయని చెబుతారుగా, అది కూడా ఒకటి మాటే. అది కూడా కాదు, దాని పాలు పెరుగు వాటన్నిటి దేవతలకు ఆవిర్భాగాలు చేస్తే ఆ కర్మ ప్రభావం, కర్మానుష్ఠానం అనుప్రభావం చేత వాడు స్వర్గలోకంలో ఉంటాడు, మరొక మాట. అందువలన ఈ రకంగా ఇహలోకంలో ఆహార పదార్థాలకి ఇబ్బంది లేదు అని మరొక మాట. అలా ఎన్నో ప్రయోజనాలండి, ఒకటి కాదు రెండు కాదండి. ఇన్ని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మంత్రములలో గోమహిమ, వాట్ల వలన ఈ జగత్తులో జగచ్చక్రం అంతా కూడా గోవుల మీద ఉంది అని దానికి అర్థం అనమాట. ఈ నడకంతా కూడాను తెలియలా. మితద్గవ్యగం సరమా దృఢమూర్వం ఏనానుకం మానుషీ భోజతే విటు ఆయే విశ్వాస్వపచ్చాని చక్రు కృణ్వానాసో అమృతత్వాయ గాతుం. ఈ రకంగా కర్మలన్నిటి కర్మఫలం కోసమని కర్మానుష్ఠానం చేస్తున్నారు అంటే ఇది ఒక మార్గం. గోవులు మార్గం, మనకి మార్గదర్శకాలు గోవులు, అలాగే మంత్రములు, దేవతలు, ఇదిగో ఇవన్నీ మనకి ముఖ్యాతి ముఖ్యమైనటువంటివి అనమాట. అందుకోసమనే మనుస్మృతిలో మనుగారు ఏమన్నాడు? గవాం బ్రాహ్మణానాంచ కులమేకం స్మృతం అని ఒక మాట అన్నాడు ఆయన. గోవులు బ్రాహ్మలు ఒకటేనన్నాడు ఆయన. అదేమిటయ్యా, అది పశువులు కదా, ఇది మానవులు కదా, ఒకటెట్టవుతాయి అంటే ఏం లేదు, ఈ రెండు ఉంటే యజ్ఞం జరుగుతుంది కాబట్టి అన్నట్టు ఆయన చివరిలో. అదేమిటండి అలా చెప్పారేమిటన్నాడు. మంత్రాస్తు ఏకత్ర తిష్టంతి పయస్సు అన్యత్ర తిష్టతి అన్నాడు. పయస్సేమో గోవుల్లో ఉంది, మంత్రాలేమో బ్రాహ్మణుల దగ్గర ఉన్నాయి. ఈ రెండూ కలిస్తే హోమమే. హోమమైందంటే యజ్ఞమైపోయినట్టే, యజ్ఞమైందంటే నువ్వు స్వర్గంలో కొన్నావు అన్నట్టే అనమాట. అరే కాబట్టి ఇదంతా కూడా ఎలా ఉంటుంది అంటే మనకు చూస్తూ ఉంటుంటే గోవుల మీద ఆధారపడి ఉంది అని దానికి అర్థం అనమాట. మన జీవయాత్ర, లోకయాత్ర మనమే కాదు, దేవతాలోకం, జగచ్చక్రం అంతా కూడాను గోవుల మీద ఉంది అని మనం చెప్పదలుచుకున్నాం. అదిగో అది మంత్రాలలో ఉన్న విషయం చెబుతున్నాను నేను. నేనేదో సొంతంగా మాట్లాడట్లేదండోయ్, ఇది పుక్కిడి పురాణం కాదండోయ్.
మంత్రాలు ఇలా చెబుతున్నాయి. ఆ విషయాన్ని మీకు తెలియపెట్టడం కోసమని నేను ఇక్కడికి వచ్చాను, అదే మాట్లాడుతున్నాను. కాబట్టి దేవతలంతటి వాడు, దేవేంద్రుడు అంతటి వాడు కూడా గోవుల్ని ఆశ్రయించుకుని తన యొక్క గోవుల్ని ఆశ్రయించుకుని తన దేవశుని సర్వను ఆశ్రయించుకుని ఆ కుక్కలను ఆశ్రయించుకుని గోవుల్ని పొందాడు అని ఉంది. ఈ రకంగా మనకి ఎవరైనా విషయం ఒకటేనండి. ఎక్కడ ఉన్నా సద్గుణములు ఉన్నప్పుడు అందరి దగ్గర నుంచి అన్నీ మనం తీసుకోవచ్చు. అక్కడ ఎవరు ఉపాధి ఏమిటి అనే విషయం మనకు అనవసరం, తెలియలా అనే విషయాన్ని గురించి ప్రసంగాలు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని కొన్ని విశేషాలు శ్రీ మహావిష్ణువు మాట్లాడతారు. మనం రాబోయే ఎపిసోడ్లో ఇవన్నీ కూడా వింటాం. ప్రస్తుతం స్వస్తి.